అందుకని ఆ అదితి కశ్యప ప్రజాపతితో మాట్లాడుతూ అంది, ఎండకన్నిరుగని ఇంద్రుని ఇల్లాలు పలుపంచలము జాలి పడిన నీడు. ఎండ అంటే తెలియనటువంటి ఇంద్రుడి ఇల్లాలైనటువంటి శచీదేవి ఇవాళ అనేక ప్రాంతాలలో అనేక ఇళ్లలో కాలం గడుపుతోంది. అసలు మూడు లోకముల వైభవాన్ని పొంది ప్రతిరోజు గొప్ప గొప్ప భోగములను అనుభవించవలసినటువంటి కుమారుడైనటువంటి దేవేంద్రుడు అరణ్యములు పట్టి వెళ్ళిపోయాడు. కలిమి గారాబు బిడ్డలు జయంతాదులు ఇవాళ ఎక్కడో అరణ్యాల్లో తిరుగుతున్నారు. అమరులకు ఆధారమైన అమరావతి రాక్షసులకు ఆటపట్టయింది. యజ్ఞములు చేసినప్పుడు ఆ యజ్ఞములలో ఇచ్చినటువంటి హవిస్సుని బలిచక్రవర్తి పుచ్చుకుంటున్నాడు తప్ప దేవతలకి ఒక్క కడియ కూడా ఇవ్వట్లేదు. కాబట్టి నేను చాలా బాధపడుతున్నాను. అయితే చిత్రం ఏమిటంటే ఆమె ముఖాన్ని చూసి కశ్యప ప్రజాపతి ఒక ప్రశ్న వేశాడు. ఏమి నీ ముఖం అలా ఉంది? దేవాలయాలలో అర్చనలు సరిగా జరుగుతున్నాయా? నీ పిల్లలు నీ మాట వింటున్నారా? ఇంటికొచ్చిన అతిథులకి జరగవలసినటువంటి సత్కారములు జరుగుతున్నాయా? మనకున్న దాంట్లో వచ్చిన వాళ్ళకి పెట్టి గౌరవాన్ని పొందుతున్నారా? అంటే ఒక గృహస్థాశ్రమంలో ఉన్న వ్యక్తి నిజానికి ఏడవలసి వస్తే ఎప్పుడు ఏడవాలో ఆ ప్రశ్నలన్నీ కశ్యప ప్రజాపతి అడిగాడు. అడిగితే ఆవిడ అవన్నీ సక్రమంగా జరుగుతున్నాయి, పేరుకు అక్క చెల్లెళ్ళమైనా నాకు దితికి ఎన్నడూ పడదు, ఆమె బిడ్డలు నా బిడ్డల పట్ల కక్ష వహించి వాళ్ళని కష్టపెడుతున్నారు, కాబట్టి దీనికి తరుణోపాయం చెప్పమని అడిగింది.